This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తను ఒక పారిశ్రామికవేత్తగా, ఒక ఐలా చైర్మన్గా సాధిస్తున్న విజయాలకి వాళ్ళ కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది, చెల్లపల్లి పారిశ్రామిక వాడ ఐలా చైర్మన్గా సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది మనం చెల్లపల్లి పారిశ్రామిక వాడ ఐలా చైర్మన్ రోషిరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా శ్రీమతి గారి పేరు జక్క శేషావతి. సో ఆమె ఫార్మసిస్ట్ బేసికల్గా. కొన్ని రోజులు మెడికల్ షాపు రన్ చేసింది. బట్ ఇప్పుడు హౌస్ వైఫ్గానే ఉంటుంది. బట్ అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఉంటే బిజినెస్ చూసుకోవడం జరుగుతుంది. బయటకు వెళ్తే, వేరే దేశం వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటుంది. మా పిల్లలు, మా పాప నేహారెడ్డి, తను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంఎస్కు అమెరికాకి వెళ్ళింది. సో ఇమ్మీడియట్గా నేను రమ్మని అడిగాను. కాకపోతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అక్కడ నేను బయట కంపెనీలో పనిచేసుకొని వస్తా. సో కంపల్సరీ ఇప్పుడు నెక్స్ట్ ఏప్రిల్లో కానీ మేలో కానీ ఆమె వచ్చి ఒక ఇప్పుడు అదే కొత్త ఏదైతే ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, సో అది ఆమెకు హ్యాండ్ ఓవర్ చేద్దామన్న ఆలోచనతో ఉన్నా. సో ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయాలన్న కాన్సెప్ట్లో సరే ఒక వన్ ఇయర్ ఆమె ఎక్స్పీరియన్స్ తీసుకుంటుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఇంచుమించు ఒక ఫ్యాక్టరీ ఆమెకు అప్పచెప్పడం. కొడుకు పేరు అనీష్ రెడ్డి. సో తను టెన్త్ అయిపోయింది. టెన్త్ టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రీసెంట్గా అయిపోయింది. స్పోర్ట్స్ the sports school అని బెంగళూరులో జాయిన్ చేసిన. అంటే విద్య ఒకటే కాదు, హెల్త్ కూడా బాగుండాలన్న కాన్సెప్ట్ అది. స్పోర్ట్స్ స్కూల్లో అంటే fifty percent sports, fifty percent education. నేను ఈ స్టేజ్లో ఉండడానికి కానీ నేను సాధించిన విజయాలకు మూల కారణము బేసికల్గా ఎవరు చెప్పినా తల్లిదండ్రులు. అది దాన్ని మరవలేమి, దాన్ని చెప్పాల్సిందే. అది లేకుండా ఇంకా వేరే లేదు. దాని తర్వాత వెరీ న్యాచురల్గా వచ్చేది చిన్నప్పుడు చెప్పిన చదువులు, విద్యాబుద్ధులు. దాంతో పాటు నేను ఇంకొకటి మేజర్గా చెప్పదలుచు, సొసైటీ. సొసైటీ నీకు సపోర్ట్ చేస్తే నేను సాధించవచ్చు. ఎనీవే అంటే బంధువులు, అమ్మ అమ్మ నాన్న, భార్య, వీళ్ళందరి సపోర్ట్ ఎలాగ ఉంటుంది ఫ్యామిలీ. బట్ సోషల్గా సపోర్ట్ ఉంటే నేను అంటే గర్వంగా చెప్పగలను, నేనున్నది వాళ్ళు నైంటీ పర్సెంట్ అయితే మిగతా టెన్ పర్సెంట్ నాకు సొసైటీ అండగా ఉంది. సొసైటీ అంటే స్నేహితులు కావచ్చు, దాంట్లో అందరూ వస్తారు.